కార్పొరేటర్ గుండేటి నరేందర్కు మద్దతుగా పార్టీలకు అతీతంగా పద్మశాలి కుల సంఘాలు నేతలు కక్షపూరితంగా కావాలని కుట్ర పన్నిన తీరు బాధాకరం. కార్పొరేటర్ను వెంటనే విడుదల చేయాలని పోలీస్ స్టేషన్ ముందు నిరసన. ఈ సందర్భంగా గోరంట్ల రాజు మాట్లాడుతూ నరేందర్ను విడుదల చేయకపోతే పద్మశాలి నేతలు రేపు బంద్కు పిలుపునిస్తామని అన్నారు. నిరసనలో పట్టణ అధ్యక్షుడు మూర్తి, గౌరవ అధ్యక్షుడు కుసుమ సతీష్, జిల్లా ప్రధాన కార్యదర్శి గోరంట్ల రాజు, బైరి శ్యామ్ సుందర్, కూచిన క్రాంతి, గుండు కామేశ్వర్, ఆడెపు వెంకటేష్, సామంతల నిరంజన్, వెంకన్న, కొంతం సంగీత్, కోమాకుల నాగరాజు, సత్యం, శ్రీధర్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై డివిజన్ కార్పొరేటర్ గుండె నరేందర్ గారు, గౌరవ అధ్యక్షుడు, మా పట్టణానికి గౌరవ అధ్యక్షుడు నరేంద్ర అన్న మూడుసార్లు కార్పొరేటర్, స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్, మా పద్మశాలి కులంలో ఆనిముత్యం, ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకున్నటువంటి మా పద్మశాలి కుల నాయకుడు. అతని మీద ఈరోజు ఎస్సీ ఎస్టీ కేసు నమోదైందంటే మేము పద్మశాలి వరంగల్ జిల్లా మరియు పట్టణాల ముఖ్య నాయకులందరూ కూడా ఈ యొక్క మిట్కాల్ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. మన నరేంద్ర అన్న వ్యక్తి చాలా మంచి వ్యక్తి. మరి అతను కూడా ఏ రోజు కూడా ఎవరు కూడా హాని తలపెట్టడు, అందరు కూడా న్యాయం చేసే పద్ధతిలో ఉంటాడు. మరి అట్లాంటి వ్యక్తి మీద ఇలాంటి అక్రమ కేసులు పెట్టడం సబబు కాదు. వెంటనే ఈ యొక్క కేసును విత్డ్రా చేసుకొని నరేంద్రను బేషరతుగా విడుదల చేయాలి. నిజ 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 నిజాలు తెలుసుకొని నిర్దోషిగా నరేంద్ర అన్న వస్తాడు. మరి అతడు మా అందరికీ ఆప్తమిత్రుడు. మరి అతను కనుక ఈ రోజు కనుక ఇప్పుడు విడుదల చేయకుంటే మా సంఘం జిల్లా మరియు పట్టణ అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో అనేక ఆందోళన చేపడతారని ఈ సందర్భంగా కాశీబుగ్గ సంఘం తరఫున మీ అందరం కూడా కోరుకుంటున్నాం.